Hello all, welcome back to my channel. Amrutha అయితే నేను ఆల్రెడీ వచ్చేసా అని కాల్ చేసింది. ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేటప్పుడు వీడియో తీద్దామని నేను ఇటువైపు అయితే వీడియో తీస్తున్నాను. తీరా తను ఇటు సైడ్ నుంచి వచ్చిందనమాట. సో వాళ్ళైతే రావడం చూశాను కదా, ఇంకా పాపని తీసుకొని డైరెక్ట్ లిఫ్ట్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి నేను ఇలా వెళ్తున్నాను, తను అలా వచ్చేసింది. హాయ్ అమృత అని చెప్పాను. తను ఏదో బాక్స్ పట్టుకొని వచ్చింది, ఏంటా అని చూశాను. వాళ్ళ ఆఫీస్ వాళ్ళు దీవాళీ ప్రీ గిఫ్ట్ హ్యాంపర్ లాగా ఈ స్వీట్ బాక్స్ అయితే ఇచ్చారట. ఇంకా తను ఎలాగో ఇక్కడికి వస్తుంది కదా అని అవన్నీ అయితే తీసుకొని వచ్చేసింది. యాక్చువల్గా ఫోన్ నాకు ఖమ్మం రావాలని ఉంది, నేను వస్తా అని చెప్పేసి తను నాకు ఫోన్ చేసింది అనమాట. ఎప్పుడు ఇంతే అంటావు, నువ్వు ఎప్పుడు వస్తావులే, నువ్వేం రావు అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. తీరా నైట్ ఇంకా బస్సు ఈ టైంకి బుక్ చేసుకున్నా అని చెప్పేసి ఇంకా ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేసేసరికి ఓ అయితే తను నిజంగానే వస్తుందని చెప్పేసి ఇంకా పొద్దున్నే లేచేసాము. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి తీసుకొని వచ్చేసి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడైతే వెంటనే ఐశ్వి ఓపెన్ చేయి ఓపెన్ చేయి అన్నది. ఈ స్వీట్స్ అయితే భలేగా ఉన్నాయండి, చాక్లెట్ స్వీట్స్, నట్స్ అన్నీ ఇచ్చారు. ఇక్కడైతే అమృత తన కోసం తెచ్చింది కూడా మాకని ఇక్కడ తీసుకొచ్చింది కదా. నాకు ఆ బాక్స్ కూడా చాలా నచ్చింది. నేను దాన్ని మొత్తం క్లీన్ చేసి ఐశ్వి రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ పెట్టాను. ఇంకా నాకు ఎలాగో గ్లాస్ ఐటమ్స్ ఇష్టం కదా, చిన్న చిన్న జార్స్ నాకు బాగా నచ్చాయి. వాటిని అయితే మంచిగా క్లీన్ చేసి ఇప్పుడు వాటిలో స్పైసెస్ అన్నీ పోసి మంచిగా ఫ్రిడ్జ్లో అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఐషుతో కొంచెం టైం స్పెండ్ చేశాక తనైతే ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇంకా మేము ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. మా ఫ్రెండ్ కేఫే పెట్టాడని చెప్పాను కదా, మాకు గ్యాస్ సిలిండర్ కావాలి, ఇప్పుడే కదా పెట్టాము, అన్నీ సార్ట్ అవుట్ చేసుకునేటానికి టైం పడుతుంది, ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తారా మేము రీప్లేస్ చేస్తామంటే, సరే ఈరోజు బుక్ చేస్తాను, రేపు వచ్చి తీసుకెళ్ళండి అని నేను చెప్పాను. ఆ గ్యాస్ కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళకు కూడా కాల్ చేస్తే వాళ్ళ కేఫ్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారనమాట. ఇదంతా అయ్యేలోపు నాకు ఆర్డర్స్ వచ్చాయి. ఐశ్వికి రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అవన్నీ పెట్టాను, అవి కూడా అప్పుడే వచ్చాయి. ఇంకా అమృత అయితే తను రెడీ అయిపోయి నేను ఐషుని రెడీ చేస్తాను అని చెప్పింది. సరే అని ఇంకా నేను కూడా ఇంకా మిగతా పనులు ఉంటే అవి చూసుకుంటున్నాను. ఈలోగా మా తమ్ముడైతే వచ్చాడు. ఖమ్మంలో ఏదో పనుండి వచ్చాడట. సో ఇంకా ఐశ్విని కూడా చూద్దామని ఇంటికైతే వచ్చాడు. వచ్చాడే కానీ ఒక ఫైవ్ మినిట్స్ కూడా లేడు. అలా వచ్చాడు, కొంతసేపు ఐశ్వితో ఆడుకున్నాడు.
ఉండు ఏమన్నా స్నాక్స్ పెడతాను.
టీ కానీ కాఫీ కానీ ఇస్తానంటే లేదు లేదు నేను ఐశ్వితో ఆడుకోవడానికి మాత్రమే వచ్చానని చెప్పేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉండి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా మేము మాలతి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం వస్తావా అంటే లేదు లేదు నాకు ఇంట్లో పని ఉంది నేను వెళ్తున్నాలే అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. ఈలోగా ఐశ్విని రెడీ చేస్తుంది అమృత. ఇంకా రెండు పిలకలు అయితే వేసేసి క్లిప్స్ పెడుతుంది. మామూలుగా అయితే ఐషు జడలు మంచిగానే వేయించుకుంటుంది, కానీ అమృత వేస్తుంది కాబట్టి ఇంకా అటు కదిలి ఇటు కదిలి సరిగ్గా వేయించుకోకుండా అలా ఇలా గోల చేస్తుంది అనమాట. అప్పుడు చూసారా మా ఐషు జడలు ఎంత చిన్నగా ఉన్నాయో, ఇప్పుడైతే ఎంత బారు జడ అయిపోయింది కదా. బుల్లి బుల్లి పిలకలు భలేగా అనిపించాయి.
ఇంకా మీరు ఇలానే లేట్ చేస్తే మనం వెళ్ళడానికి ఇంకొక గంట పట్టేలాగా ఉంది. కొంచెం సేపైనా మాలతి వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేయాలంటే తొందరగా కదలండి అని చెప్పాను. ఇంకా ఆర్చి వెళ్తున్నామని చెప్పగానే ఐషు చూడండి ఎలా ఎగిరి గంతులేస్తుందో. ఐష్వికి నాకు ఎందుకో ఇంట్లో ఉండడం కంటే బయటనే బండి మీద అటు ఇటు వెళ్ళడం చాలా నచ్చుతుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా ట్రావెల్ చేసేదాన్ని. I mean మా హస్బెండ్ రోజు నన్ను బయటకి బైక్ మీద అటు ఇటు తిప్పేవాళ్ళు. అందుకనే అదే అలవాటు ఐష్వికి వచ్చిందనుకుంటా. బైక్ ఎక్కి అటు ఇటు తిరిగితే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఐషు చాలా ఎక్సైట్ అవుతుంది. ఇంకా సో ఇప్పుడైతే మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి ర్యాపిడో బుక్ చేసుకొని మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా అక్కకైతే నేను చెప్పలేదన్నమాట అమృత వచ్చింది అని. సడన్ సర్ప్రైజ్ లాగా వెళ్తున్నాము. ఇన్ఫ్యాక్ట్ నాకే తెలియదు కదా, నాకే అమృత మెసేజ్ పంపి లాస్ట్ మినిట్ దాకా కన్ఫర్మ్ లేదు వస్తుంది అని. మా అక్క వాళ్ళ ఇల్లు మా ఇంటి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ ట్రావెల్ చేస్తే వచ్చేస్తుంది. ఇంకా వెళ్ళగానే మా అక్క బొబ్బట్లు తింటారా అని బొబ్బట్లు ఇచ్చింది. ఎం చాలా బాగున్నాయి. ఇంక ఈ కార్న్ఫ్లోర్ చిప్స్ అయితే చిన్నప్పటి నుంచి ఫేవరెట్ అనే చెప్పుకోవాలి. ఎప్పుడైనా అది అవుట్ ఆఫ్ ట్రెండ్ అయితే అవ్వవు, ఎంత బాగుంటాయో కదా. ఇంకా పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేశాక ఇద్దరు, మా అక్క వాళ్ళ బాబు మా పాప ఇద్దరు పడుకున్నారు. ఇంకా మేమైతే పిజ్జా తెప్పించుకొని తినేసాము. ఇంకా కొంచెం సేపు అయ్యాక నాకు కొంచెం పనుండి
మా హస్బెండ్ నేనైతే బయటకు వెళ్తున్నాము. ఇంకా ఐశ్విని కూడా ఇక్కడే ఉంచేసాను. అమృత కూడా సరే నేను కూడా ఉంటాను వెళ్ళి రండి అంటే వెళ్తున్నాము. ఇంకా వచ్చేదారిలో అమృత కొంచెం నీరసంగా అనిపిస్తుంది, ఏమైనా తీసుకొస్తారా అంటే తన కోసం coconut water bottle and coconut కూడా తీసుకొని వచ్చాము. ఐశ్వి అయితే నేను తాగుతా నేను తాగుతా అంటుంది, కానీ స్ట్రాతో తాగడం అప్పటికి ఇంకా ఐశ్వికి రాదు, ఉఫ్ ఉఫ్ అని లోపలికే ఊదుతుంది. ఇంకా అప్పుడు దాకా నీరసం అంది. ఇంకా వెంటనే బిర్యానీ చేసుకుందామా అని చెప్పేసి ఇంకా అన్నీ అయితే తరగడం స్టార్ట్ చేసింది. మొత్తం ఆ బిర్యానీ ప్రిపేర్ చేసి మేము తిని ఇంటికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయింది. అమృతకి కేఫ్ చూపిద్దామంటే ఇంకా అటు నుంచి అటే మా మా హస్బెండ్ అయితే ఇంకా తారా దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళారు. ఇంకా అక్కడ చాక్లెట్స్ అవి అయితే తిన్నాము. ఆల్రెడీ టమ్మీ ఫుల్ అయింది కదా, ఇంకా అక్కడ ఏం తినలేదు, చాక్లెట్స్ వరకు తీసుకు తిన్నాము. ఇంకా మమ్మల్ని ఇంట్లో దింపి మా హస్బెండ్ అయితే బయట పని ఉందని వెళ్ళారు. మళ్ళీ వచ్చేటప్పుడు మా కోసం అయితే స్వీట్ పాన్స్ తెచ్చారు, ఎంత బాగున్నాయో. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.